సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో హజరత్ టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలీ టీం సభ్యులు రంజాన్ సందర్భంగా నిరుపేదలకు నిత్యావసర సరుకులు రేషన్ అందిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు టీం సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మేము మా టీం హజరత్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ జేఏసీ అనేటువంటి టీము గత 6 నెలలుగా ధర్మవరం పట్టణం పేద ప్రజలకు వివిధ రకాల మేము సేవలను అందిస్తున్నాము. పేద ప్రజలకు చాలామందికి ప్రతి నెల సరుకులు పంపిణీ చేస్తున్నాం ప్రజెంట్ కూడా. అదేవిధంగా చాలామంది పేద ప్రజలకు రంజాన్ నెల ఒక ముఖ్య సారాంశము సందేశము ఏమిటంటే, పేద ప్రజలు ఎవడైనా కానీ పేదలు అనేటువంటి వారు ఉండకూడదు. ప్రతి ఒక్కరికి పండుగ సంతోషాలు కలుగాలని చెప్పి మా రంజాన్ పండుగ యొక్క సారాంశము ఉద్దేశము. ఆ ఉద్దేశం దాన్ని మనం ముందర పెట్టి మా టీం అనేటువంటిది ప్రతి పేద ప్రజలకి ఇంటింటికి పోయి సరుకులు పంపిణీ చేయాలని మేము ముందుగానే ఆలోచన చేసి మా టీం సభ్యులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని పట్టణంలో ఎక్కడెక్కడ పేదవాళ్ళు ఉన్నారో అర్హులు, ఇది టిప్పు సుల్తాన్ టీం అనేటువంటిది ఏ సేవలు అయితే మేము అందిస్తున్నామో ఇది కేవలం ముస్లింలకు మాత్రమే కాదు, కుల మతాలకు అతీతంగా మేము సేవలు అందిస్తున్నాము. ప్రజల అండదండలు మా వెంట ఉండాలని మేము ఈ సభ ద్వారా మీకు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మీ అందరి సహాయ సహకారాలు మా వెంట ఉండాలని మా టీం సభ్యులు ప్రతి ఒక్కరికి మీ యొక్క ఆశీస్సులు మా వెంట ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదే
ఎంతమందికి మీరు సరుకులు ఇస్తున్నారు?
మేము సరుకులు దాదాపు 125 కిట్లు రెడీగా ఉన్నాయి. ఇంకా తక్కువ పడితే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం చేసేదానికి.
భవిష్యత్తులో ఎలాంటి సేవా కార్యక్రమాలు మీరు చేయాలనుకున్నారు?
మా యొక్క ధ్యేయము అంతా కలిసిమెలిసి ఉండాలా, పోతే మా డబ్బులు సాగకపోతే వేరే వాళ్ళ దగ్గర మేము విరాళం తీసుకొనైనా కానీ వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి సహాయం అందజేస్తామని తెలియజేస్తున్నాం.
సేవా కార్యక్రమాలు కుల మతాలకు అతీతంగా చేస్తున్నారా?
మా సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కుల మతాలకు అతీతంగా ఉంది. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. కేవలం ముస్లింలకే మాత్రమే కాదు, హిందువులకి, క్రిస్టియన్లకి, అందరికీ, దళితులకు కూడా మేము చాలా సహాయ సహకారాలు అందించినాము. దీని మతాలకు అనేటువంటిది దీంట్లో ఏమీ లేదు. పేదవాళ్ళు ఉండాలా అంతే. పేదవాళ్ళు ప్రతి ఒక్కరికి మేము సాయం చేస్తాం, తప్పనిసరిగా చేస్తాం. మేము గత 6 నెలల నుంచి మా టీం అనేటువంటిది పూర్తి పట్టణంలో వ్యాపి 2 ఇయర్స్ నుంచి కూడా మా సేవలు చేస్తూనే ఉన్నాము. కరోనా సమయంలో ఇక్కడ ఎంతమంది సభ్యులు అయితే ఉన్నారో ఇంకా బయట కూడా ఉన్నారు, చాలామంది రాలేకపోయినారు ఇక్కడ సమావేశానికి, ఈ సభకు రాలేకపోయినారు. కరోనా సమయంలో కూడా మేము ఆక్సిజన్ అనేటువంటిది పూర్తి ధర్మవరంలోనే కాదు, ధర్మవరం పట్టణ పరిసరాల్లో మొత్తం బత్తలపల్లి కానీ ఎక్కడైనా కానీ ఆక్సిజన్ సిలిండర్లు మేము చాలా వరకు సాయం చేసినాము. దాదాపుగా ఒక 160-170 మందికి మేము ఆక్సిజన్ అనేటువంటిది అందించినాం కరోనా సమయం. పట్టణ విఆర్ఓ గారు కూడా మనకు మా టీం సభ్యులకందరికీ పిలిచి సన్మానం కార్యక్రమం కూడా చేయడం అనేటువంటిది జరిగింది. కుల మతాలకు అతీతంగా మేము ఈ సేవలు చేస్తున్నాము. ఎవరైనా కానీ ఏ మతస్థులైనా కానీ ఏ కులస్తులైనా కానీ మా టీంలో మెంబర్స్గా రాదలుచుకుంటే రావచ్చు. మాతో పాటు కలిసి ఈ సహాయ సహకారాలు ఎవరికైనా కానీ అందించున్నాయి. ప్రస్తుతానికైతే మేము 5-6 ఖచ్చితంగా 5-6 చేస్తూ ఉన్నాము. మేము ఇంకా ఫ్యూచర్లో చాలా చేసేది ఉంది. మా అంశాలు అన్నీ మా మీటింగ్లో మేము సహకారాలు కానీ సహాయ సహకారాలు కానీ మా వెంట ఉండాలని మేము అభ్యసిస్తున్నాము, కోరుతున్నాము.
ప్రజల
మరిన్ని అప్డేట్స్ కోసం please do like, share and subscribe to 24/7 Top News, trust of people.